రామగుండం మున్సిపల్ కార్యాలయం ముందు పారిశుద్ధ్య కార్మికుల సమస్యల పరిష్కారాన్ని డిమాండ్ చేస్తూ AITUC municipal workers union ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. సెక్రటరీ MA Gous నేతృత్వంలో ర్యాక్ పిక్కర్ కార్మికులు పాల్గొన్నారు. ర్యాక్ పిక్కర్ల డివిజన్ల మార్పులు కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ర్యాక్ పిక్కర్లకు Matching Grant ఇవ్వాలని, వారి సంఖ్యను పెంచాలని, సూపర్వైజర్ల అధిక ప్రవర్తనను తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు.
డివిజన్లకు చేంజ్ చేయాలని చెప్పేసి విధానం ఏదైతే ఉందో ఆ విధానం మార్చుకొని ఏ డివిజన్ వాళ్ళు ఆ డివిజన్లోనే ఉంటారు, వాళ్లకు సంబంధించిన పని సౌలభ్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా municipal commissioner madam, JAC madam గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అధికారులు కానీ, సూపర్వైజర్లు కానీ, డ్రైవర్లు కానీ ఈ పారిశుద్ధ్య ఇంటింటి పని వాళ్ళను అతి తక్కువ చేసి చులకన చేసి మాట్లాడడం చేయడం అనే విధానాలు ఉన్నాయి. ఆ విధానాలు కనుక మార్చుకోకపోతే సమాజంలో మేము కూడా ఇంటింటి చెత్త పని చేసే వాళ్ళం మనుషులమే. తక్కువ జీతాలైనా కూడా ఎక్కువ సేవలు చేస్తూ పారిశుద్ధ్యాన్ని చేస్తున్నటువంటి కార్మికులము మేము సైతం మున్సిపాలిటీతో అని చెప్పేసి పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ అవుట్సోర్సింగ్లా పనిచేసే వాళ్ళు దరిదాపు దాదాపు మా ర్యాక్ పిక్కర్ నుంచి వెళ్ళే 70 మంది రెగ్యులర్గా అవుట్సోర్సింగ్కు వెళ్ళిపోయినరు. అదేవిధంగా మమ్మల్ని కూడా మిగతా 130 మంది ఉన్నాం. ఒక 10-15 మంది ఈ పారిశుద్ధ్య దుర్గంధ వాసనలకు అనారోగ్యమై మంచాన పడ్డటువంటి పరిస్థితులలో మేమున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మమ్మల్ని పారిశుద్ధ్య కార్మికులుగా, అవుట్సోర్సింగ్ కార్మికులుగా తీసుకోవాలని చెప్పేసి మేము municipal commissioner madam, JAC madam గారిని కోరుతా ఉన్నాం. ఈ విధానాన్ని మేము స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా వివరంగా విషయము చెప్పినాము. అదేవిధంగా సిడిఎంఏ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాము. మేము ఖచ్చితంగా ఏ డివిజన్ల వాళ్ళం ఆ డివిజన్లో బాధ్యతగా పనిచేస్తాము. మాకు సహకరించండి, కాస్త మీ దుష్పదాలను వాడటం, అజమాయిషీ చేయటాన్ని తగ్గించండి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.